Hi friends, welcome back to our channel. డబ్బును భద్రంగా ఉంచుకోవడం ఎలా? బ్యాంకులో డిపాజిట్ చేయమని మీ సమాధానం స్పష్టంగా ఉంటుంది. అయితే బయ్యారం గ్రామానికి చెందిన జగ్గు తండాకు చెందిన తమ్మిశెట్టి రంగమ్మ అనే మహిళ బ్యాంకు భద్రతపై నమ్మకం లేదు. మరియు ఆమె కష్టపడి సంపాదించిన డబ్బు దొంగిలించబడుతుందని ఆమె భయపడింది. కాబట్టి ఆమె సురక్షితమైన పద్ధతిగా భావించేదాన్ని ఎంచుకుంది. ఆమె తన పొదుపు రెండు లక్షల నగదు తన ప్రాంగణంలో పాతిపెట్టింది. తన గ్రామంలో చిన్న కిరాణా దుకాణం నడుపుతున్న రంగమ్మ ఏదో పని మీద వేరే ఊరికి వెళ్లేలోపు కరెన్సీ నోట్లను ప్లాస్టిక్ డబ్బాలో వేసి చిన్న గుంట తవ్వి ప్లాస్టిక్ పెట్టెను పూడ్చిపెట్టింది. తర్వాత ఇంటికి తిరిగి వచ్చిన ఆమె డబ్బును ఎక్కడ పాతిపెట్టిందో మర్చిపోయింది. దీంతో భయాందోళనకు గురైన రంగమ్మ డబ్బుల కోసం పలుచోట్ల తనిఖీలు చేసినా ఫలితం లేకపోయింది. తాను కష్టపడి సంపాదించిన డబ్బును దొంగలు దోచుకున్నారని భయాందోళనకు గురైన ఆమె పోలీసులను ఆశ్రయించింది. ఆ డబ్బు చాలా జాగ్రత్తగా తన పెరట్లో దాచానని, ఇప్పుడు ఎక్కడా దొరకడం లేదని ఆమె చెప్పడంతో పోలీసులు అవాక్కయ్యారు. కంగుతిన్న పోలీసు అధికారి ఆమె ఇంటికి వెళ్లి ప్రాంగణాన్ని వెతకమని పోలీసులను కోరాడు. చుట్టూ కొంత వెతికి తవ్విన తర్వాత పోలీసులు డబ్బును జాగ్రత్తగా చుట్టి ప్లాస్టిక్ పెట్టెలో ఉంచారు. దానిని మట్టి దిబ్బల కుప్పలో పాతి పెట్టారు. రికవరీ అయిన డబ్బుతో పోలీసులు గ్రామ పెద్దల సమక్షంలో ఆమెకు తిరిగి అప్పగించారు. అయితే బ్యాంకులో డిపాజిట్ చేయమని గట్టిగా సలహా ఇచ్చారు. రంగమ్మ బ్యాంకు ఖాతా తెరవడానికి ఇష్టపడుతుందా లేక పాతకాలం నాటి డబ్బును పాతి పెట్టడానికి ఇష్టపడుతుందా అనేది చూడాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.